Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే SAP FICO S4 HANA changes plus advanced Excel plus internet కాన్సెప్ట్స్తో online new batch June 18వ తారీఖు నుంచి, 18th తారీఖు నుంచి morning 7 AM to 8 AM new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో గాయ్స్, ఏపీ తెలంగాణలో ఎవరైతే అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారో, జూనియర్ అకౌంటెంట్గా కానీ సీనియర్ అకౌంటెంట్గా కానీ, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, SAP FICO S4 HANA plus advanced Excel plus so some AI tools plus internet concepts course మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ యొక్క సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. జూన్ 18న morning 7 AM to 8 AM new batch start అవుతుంది. Accountant దగ్గరే ఎవరైతే స్టక్ అయిపోయి ఉన్నారో, Accountant దగ్గర నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా ఒక స్టెప్ మీరు ఎదగాలి అనుకుంటే మీరు SAP FICO course నేర్చుకోవచ్చు. ముఖ్యంగా అకౌంటెంట్గా చేస్తున్న వాళ్ళు రియలైజ్ అవ్వాలి. అంటే మీరు టాలీ ప్రైమ్లో వర్క్ చేస్తున్నారు, టాలీ అకౌంటెంట్గా బెస్ట్ ఆప్షన్లో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, నేను కాదనట్లేదు. ఎంతకాలం 15,000, 20,000, 25,000 తీసుకోవాలి అనేది ఒకటి ఆలోచించి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు మారారు అంటే 70,000 నుంచి 1 lakh salary తీసుకునే కెపాసిటీ మీకు వస్తుంది. ఇప్పుడు ఎవరైనా కూడా అప్గ్రేడేషన్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకే లెవెల్లో ఒకే స్టేజ్లో ఉండాలని ఎవరు అనుకోరు. సో ఫస్ట్ లెవెల్ మీరు Accountant అవ్వాలనుకున్నారు, ఒక 2 years work చేశారు, 3 years work చేశారు, 4 years work చేశారు, అక్కడే ఉన్నారు. ఎంఎన్సి కంపెనీలో జాబ్ చేయాలి, ఎంఎన్సి కంపెనీలో ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు ఎదగాలి అనుకుంటే మీరు ఒక స్టెప్ తీసుకోవడానికి ఆలోచించాలి. సో ప్రజెంట్ మీరు అకౌంటెంట్గా జాబ్ చేస్తూనే SAP FICO course కూడా మీ యొక్క రెజ్యూమ్లో ఎందుకు ఉండకూడదు అని ఆలోచించాలి. ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎంఎస్ ఆఫీస్, టాలీ ప్రైమ్, తర్వాత యాజ్ యూజువల్ మీకు ఎస్ఏపి, ఈ మూడు ఒక రెజ్యూమ్లో ఉన్నాయి అంటే మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% మీకు ఛాన్సెస్ ఉంటుంది.
అది కూడా మీరు గమనించాలి. సో ఇప్పుడు 20-25 థౌజండ్లో ఉన్నాం. FI Consultantగా నీ రెజ్యూమ్లో యాడ్ అవుతే కంపల్సరీగా మీరు మార్క్ లిస్ట్లో కావచ్చు, లైక్ మీ యొక్క కాంపిటీషన్స్లో కావచ్చు, మీరు 100% సక్సెస్ అవుతారు. ఇక్కడ గైస్, టాలీ ప్రైమ్కి ఏజ్ not mandatory అండి. అదే మీరు FI Consultantగా అవ్వాలి అనుకుంటే మ్యాక్సిమం మీకు ఒక 40-45 ఇయర్స్ ఎనఫ్. ఏజ్ మాత్రం ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక 5 ఇయర్స్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి వెళ్ళాలనుకున్నా దానికి సంబంధించినంత కంటెంట్ కరేజ్ మీలో ఉండాలి, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ మీరు టాలీ మీద 10 ఇయర్స్ వర్క్ చేస్తున్నారు, మీ ఏజ్ 35. సో మీరు ఒకవేళ ఒక 5 ఇయర్స్ మీరు డొమైన్ పెట్టుకొని ఒక 5 ఇయర్స్ లైవ్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని SAPలో ట్రై చేయొచ్చు, తప్పు ఏమీ లేదు. మీరు 30,000 నుంచి 1 lakh salary తీసుకునే కెపాసిటీకి మీరు ఎదగాలి అంటే టాలీ Accountant నుంచి FI Consultantగా మారాల్సిందే. నేను మారను అంటే ఆ శాలరీతోనే ఆ ఏజ్లోనే ఉంటారు. మీకున్న రిక్వైర్మెంట్స్, మీకున్న డిజైర్స్ మీరు 25,000 నుంచి 40 ఇయర్స్ లేదా 35 ఇయర్స్లో మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటే కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించాలి, కొంచెం రిస్క్ తీసుకోవాలి. MNC కంపెనీస్లో సిటీ లెవెల్కి మీరు రావాలి. నేను టౌన్ లెవెల్లోనే ఉంటాను, విలేజ్ లెవెల్లోనే ఉంటాను అనుకుంటే దానికి తగిన శాలరీ అంతే ఉంటుంది. మీరు MNC కంపెనీస్లో అడుగు పెట్టాలంటే సిటీకి రావాల్సిందే. సిటీకి రావాలి అంటే మీకు రిలేటెడ్ కోర్స్ నేర్చుకోవాల్సిందే. యాజ్ ఏ బీకామా, బీఏనా, ఎంకామా, ఎంబీఏనా, ఏదైనా పర్వాలేదు. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మేము నేర్పిస్తాం. కోర్స్ డ్యూరేషన్ 45 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. ఓకే, సో వీటిలో మనకి కోర్స్ ఫీజు 15,000 ఉంటుంది, 15,000 ఉంటుంది. దీంట్లో మీకు SAP server access ఇస్తాను, SAP మన ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ ఇస్తాను, so live recording videos provide చేస్తాను. తర్వాత ఇంటర్వ్యూ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తాను, రెజ్యూమ్ ప్రిపరేషన్ కూడా చూపిస్తాను. ఓకే, సో తర్వాత మీకు అడ్వాన్స్డ్ ఎక్సెల్కి సంబంధించిన కంటెంట్ కూడా నేర్పిస్తాను. ఏఐ టూల్స్, తర్వాత మీకు ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఏమేమి అవసరం అవుతాయి అవి కూడా ఈ యొక్క 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళు కావచ్చు, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు కావచ్చు, Tally Lokesh YouTube channel follow అవుతున్న 35,000 సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో కనీసం మీలల్లో కొందరైనా రికగ్నైజ్ అవ్వాలి. అక్కడే Accountant దగ్గర ఉండకూడదు, సీనియర్ Accountant దగ్గర ఉండకూడదు, జూనియర్ Accountant దగ్గర ఉండకూడదు. తెలుగులో నీట్గా ఎలాంటి సబ్జెక్ట్ అయినా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత నాది. దాన్ని తెలుగులో మీరు అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేసుకొని రిలేటెడ్ మీనింగ్తో ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే కెపాసిటీ మీలో ఉండాలి.
దానికి కావాల్సిన అవుట్పుట్, ఇన్పుట్ అంతా డీటెయిల్స్ నేను ఇస్తాను. చిన్న పిల్లలకు చెప్పినట్టు చెప్తున్నాను వీడియోస్ యూట్యూబ్లలో ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు. అరే హైదరాబాద్కి, బెంగళూరు, చెన్నైకి వెళ్ళి 50,000, 1 lakh ఖర్చు పెట్టడం కంటే వితిన్ 15,000 లోపలే మీరున్న ప్లేస్లోనే ఉంటూ లైవ్ క్లాసెస్ వింటూ ఎందుకు హోమ్లోనే ఉండి ప్రాక్టీస్ చేసుకోవద్దు? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, వీడియోస్ ఇస్తున్నాము, ప్రాక్టీస్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ప్రతిదీ క్లియర్ కూడా చేయడం జరుగుతుంది. So day after tomorrow batch start అవుతుంది. 1 డే టైం ఉంది ఇంకా. ఆల్రెడీ నేను 10 డేస్ నుంచి యూట్యూబ్లో చెప్తూ వస్తున్నాను, ఇంకా టైం లేదు. FI Accountant నుండి FI Consultantగా మారాలి అనుకున్న వాళ్ళు, Accountant నుండి FI Consultantగా మారాలి అనుకున్న వాళ్ళు, ఏపీఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు. మన వీడియోస్ యూట్యూబ్లో కూడా ఉన్నాయి, డెమోస్ కూడా వినండి, ఒకటి రెండు సార్లు వినండి, అర్థం చేసుకోండి. ఒకే స్టేజ్లో ఉండకండి, నాలెడ్జ్ను అప్గ్రేడేషన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు SAP కంటే బెటర్ సాఫ్ట్వేర్ వస్తే అది కూడా నేర్చుకోండి. SAP తోపు అని నేను చెప్పను, టాలీనే తోపు అని నేను చెప్పను, దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏదైనా వచ్చినా దాన్ని కూడా నేర్చుకోండి. బట్ ఒకే స్టేజ్లో మాత్రం ఉండకండి, అక్కడే స్టక్ అయి ఉండకండి. నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ పీపుల్గా మార్కెట్లో వెలగండి. ఓకే, సో గైస్, ఇక్కడ కోర్స్ ఫీజు మనకి 15,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. First instalments 7,000, second instalment remaining 10 days తర్వాత పే చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మీకు ఇస్తున్నాను. మీకు సో డెమో సెషన్ కావాలనుకుంటే ప్రీవియస్ క్లాస్ లింక్ పంపిస్తాను, హై పెట్టండి, అది వినండి. మీరు వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ మీకు బాగా అనిపిస్తేనే మీరు మన యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో టాలీ వీడియోస్ ఉంటాయి, SAP videos ఉంటాయి, ఓకే, అన్నీ కూడా ఉంటాయి. అవి వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, ప్రాక్టీస్ చేయండి. సో లైవ్ సెషన్స్లో మీరు SAP నేర్చుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే నాకు ఫోన్ చేయండి. 1 డే టైం ఉంది, day after tomorrow batch start అవుతుంది. ఆల్రెడీ నేను 10 డేస్ నుంచి యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో 15,000 కోర్స్ ఫీజు ఉంటుంది, 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. సో లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, SAP certification మన సెంటర్ నుంచి ఇస్తాను. తర్వాత మీకు రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, 100% జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఏ ఏ టాపిక్స్ కవర్ చేస్తామనేది ఇండెక్స్ కూడా నేను వాట్సాప్ చేస్తాను, ఆ ఇండెక్స్ కూడా మీరు చూసుకోండి.
సో అన్నీ చూసుకొని మీకు ఓకే అయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో జస్ట్ 1 డే టైం ఉంది. డే ఆఫ్టర్ టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Tally Prime with GST online new batch అనేది జూన్ 25th start అవుతుంది. ఓకే, ఎవరైనా టాలీ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఓకే, సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే Tally batch June 25th start అవుతుంది. ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది టాలీ ప్రైమ్. ప్రజెంట్ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. యా బ్రదర్, ఇక్కడ మీరు ఫ్రెషర్స్ అయినా 5 ఇయర్స్ గ్యాప్ ఉన్నా 10 ఇయర్స్ గ్యాప్ ఉన్నా నేర్చుకోవచ్చు అండి, తప్పు లేదు. మీకు లింక్డ్ఇన్స్లో వెళ్ళి హెచ్ఆర్లతో మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు, naukri.comలో అప్లై చేసుకోవచ్చు, Indeed.comలో అప్లై చేసుకోవచ్చు అండి. ఓకే, చాలా పోర్టల్స్ ఉన్నాయి మనకి యూట్యూబ్లో కావచ్చు, నెట్లో కావచ్చు. మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. రావు, ఫ్రెషర్స్ ఉండవు అనేది రాంగ్ అండి. ఏ కోర్స్ నేర్చుకున్నా పాజిటివ్ వైబ్తో మనము ముందుకు వెళ్ళాలి. ఈ జాబ్స్ ఇవి కోర్స్ నేర్చుకుంటే అవి జాబ్స్ ఉండవు అనేది రాంగ్. ప్రతి దానికి ఉంటాయి. రీసెంట్గా ఒక స్టూడెంట్కి వచ్చింది, మా స్టూడెంట్కి జాబ్. అది నేను యూట్యూబ్లో వీడియో కూడా అనౌన్స్ చేస్తాను, పెడతాను. టైం లేక చేయలేదు, చేస్తాను. FI Consultant వచ్చాయి. మనకున్న రెఫరెన్సెస్ కూడా నేను ఇస్తూ ఉంటాను. మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఎక్కడ జాబ్స్ను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కాల్ బ్యాక్ చేసి వెళ్ళొచ్చు, తప్పులేదు. సో అది కూడా మీరు గమనించాలి. నేర్చుకోండి, అవకాశాలు మార్కెట్లో చాలా ఉన్నాయి. నెగటివ్ థాట్స్ పెట్టుకోవద్దండి, పాజిటివ్ థాట్స్తో ముందుకు వెళ్ళండి. ఓకే, అది మెయిన్. మీరు రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయినా, 2 ఇయర్స్ బ్యాక్ కంప్లీట్ అయినా, ఓకే 4 ఇయర్స్ బ్యాక్ కంప్లీట్ అయినా మీరు ఫస్ట్ నేర్చుకోండి. మీ దగ్గర ఉన్న ల్యాక్ ఆఫ్ స్కిల్స్ ఏంటో తెలుసుకోండి, వాటిని సరి చేసుకోండి. ఎందుకు జాబ్ రాదో చూద్దాం అది కూడా. Okay, done guys. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. కాబట్టి ఈ సెషన్స్లో మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye. Accountant నుండి FI Consultant మారాలి 100%. ఓకేనా? బాయ్.